Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి మినీ గార్డెన్. మన గార్డెన్ వీడియో తీయక చాలా రోజులు అయిపోయింది కదా. ఎవరికైనా మనసు అల్లకల్లోలంగా ఉన్నప్పుడు పచ్చదనాన్ని చూస్తే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఈ చామంతి చెట్టు నర్సరీలో తెచ్చి వేశాను. ఇది కూడా తీగలాగానే పాకుతుంది. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఒక్కోసారి పూల మొక్కలు కానీ కాయగూరలు కానీ ఎంత జాగ్రత్త తీసుకున్నా అవి గ్రోత్ రావండి. ఈరోజు మన వీడియోలో స్టార్టింగ్లోనే ఫ్లవర్స్ చూసారు కదా. ఇంకా కూరగాయలు ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో ఒకసారి పలకరించేద్దామా మరి. చామంతుల్లో చిట్టి చామంతితో పాటు శంకు పుష్పాలు, శంకు పుష్పాల్లో ఇప్పుడు ఒక 7-8 కలర్స్ వెరైటీస్ అయితే ఉన్నాయి. మొన్నటి వీడియోలో తుని భాగ్యం గారు శంకు పుష్పాలని కషాయం చేసుకొని తాగారు. ఈ శంకు పుష్పాల కషాయం వల్ల అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని ఆయుర్వేదంలో కూడా చెప్తున్నారు కదా. మన ఛానల్లో కూడా శంకు పుష్పాల కషాయం ఉంది, ఒకసారి విజిట్ చేయండి. ఇంకా ఈ చెర్రీ టమాటా వంటల్లో వాడుకునే వారికి చింతపండుతో కూడా పని లేదు, అంత పుల్లగా చాలా కమ్మగా కూడా ఉంటాయన్నమాట పప్పులు వేసిన పచ్చడి నూనె. ఇక్కడ మీకు ఒక అద్భుతం చూపించాలి. వామాకు బజ్జీలు చేస్తూ ఉంటాము వామాకులతోని. ఈ వామాకుకి ఇలా కంకి వేసింది. నేను ఫస్ట్ టైం ఆశ్చర్యపోయాను. మరి మీలో ఎంతమందికి తెలుసు ఇలా వామాకు కూడా ఇలా కంకి వేసి పూలు ఇలా వైలెట్ కలర్లో ఉంటాయనేది? నేనైతే ఫస్ట్ టైం చూసి చాలా ఆశ్చర్యపోయాను. ఇంకా ఈ సంవత్సరానికి ఎలాంటి కేరింగ్ లేకపోయినా మన చిక్కుడు చెట్టు అయితే 20 కిలోల పైనే కాసిందండి ఈ సంవత్సరం. ఒక 2 సార్లు బూడిద నీళ్ళ చల్లానండి. అసలు ఎలాంటి కేరింగ్ లేకపోయినా గుత్తులు గుత్తులుగా ఇప్పటికీ కూడా నాటు చిక్కుడుకాయలు చాలా విరివిగా కాస్తున్నాయంటే నమ్మండి. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క పాదులు బాగా కాస్తాయి అనుకుంటా. అంటే మన సంక్రాంతి పండగకి శంకరుడు పలాని వాహనం మీద వచ్చాడు అంటారు, పలాని ఇది అంటారు కదా. అట్లనే లాస్ట్ ఇయర్ సొరకాయలు అయితే విరివిగా కాసాయి, కానీ ఈ సంవత్సరం అంతగానం కాయలేదు. ఈ సంవత్సరం చిక్కుడుకాయలు వద్దనంగా కాస్తున్నాయి అన్నమాట. పురుగు కూడా లేదన్నమాట. ఈరోజు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా ఎనర్జీ లేదండి. గొంతంతా పచ్చి చేసినట్టు బాగా కోల్డ్ ఎఫెక్ట్ పడింది.
ఇలా గొంతు పచ్చ చేసినప్పుడు మాట్లాడుతున్న కొద్దీ ఇంకా జీరపోయినట్టుగా గుచ్చుకుంటున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఒక సంవత్సరం అయితే చిక్కుడుకాయలు తినాలని పురుగు మందులు కొట్టించినా కూడా కాయలేదండి. అంత పురుగు కూడా ఉండేది. ఈ సంవత్సరం అసలు వదిలేసిన అనమాట నేను ఈ చెట్టుని. ఒక్కసారి రెండుసార్లు బూడిద నీళ్ళు చల్లి ఇంకా మొదట్లో బియ్యం కడిగిన నీళ్ళు పోసేసరికి ఇంకా అట్లా వచ్చిందనుకోండి కాపు. బియ్యం కడిగిన నీళ్ళు ఈ చిక్కుడు పాదుకైతే బాగా పనిచేస్తుంది. తీగ కూడా పసుపు పచ్చగా తెలుగుదేశం రోగం వచ్చినట్టుగా ఉన్న చెట్టు కూడా మంచిగా మారి గ్రీన్గా విరివిగా కాయలు కాసింది. ఇంకా సొరపిందె ఒక్కటి ఉంటే దానికి ఒక కవర్ కట్టాను కోతుల ముందు దక్కాలని. మన ఛానల్లో పండు మిరపకాయలతోని చిక్కుడుకాయ పచ్చడి పెట్టిన వీడియో ఉందండి. ఒకసారి ఛానల్ పేజీని విజిట్ చేయండి. చాలా రుచిగా ఉంది, నిల్వ కూడా ఉంటుందన్నమాట. ఇంకా బచ్చలిత్తులు నెక్స్ట్ ఇయర్ కానీ అలాగే ఉంచానండి. చెట్టు నిండా గింజలతోనే ఉంది. ఇవి చెట్టు మీదే పూర్తిగా ఎండిన తర్వాత రాలగొట్టి స్టోర్ చేద్దామని అలాగే ఉంచుతున్నా 2 నెలల నుంచి కూడా. మన follower, best follower Telugu home garden channel వారు కూడా మిద్దె మీద చాలా రకాల కూరగాయ పాదులు, పూల మొక్కలు పెంచుతున్నారండి. అసలు ఆ గార్డెన్ కోసమే ₹1,00,000 ఖర్చు పెట్టారని ఒక వీడియోలో కూడా చెప్పారు. చాలా కేరింగ్ అనమాట. చాలామందికి చెట్లు పెంచడం అన్నా కొంతమంది తదేకంగా చూస్తూ ఉండిపోతారు. మొక్కలంటే చాలామందికి అంత ఇష్టంగా ఉంటుంది. చాలామంది ప్రకృతిని ప్రేమించేవారు చాలా మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉంటుందండి ఆ గ్రీనల్గా చూస్తుంటే. మనం వేసిన పాలకూర అయితే ఇప్పటికి ఎన్నిసార్లు కట్ చేశానో తెలీదు. కట్ చేస్తూ ఉంటే మళ్ళీ వస్తూ ఉంటుంది అనమాట. చూడండి, ఒక్క మొదలే దుబ్బుకు దుబ్బు పిరికడు వెళ్తుంది అనమాట. ఒక్కొక్క దుబ్బుకు దుబ్బే ఉంటుందన్నమాట పాలకూర కూడా. మనం ఎప్పుడైనా కొన్ని రకాల ఆకుకూరలు మొదటి కంట పీకకపోయినా ఆకులు గిల్లుకున్నా మళ్ళీ మళ్ళీ ఇంకా వస్తూనే ఉంటుంది అన్నమాట. మనకి కూరకి వెళ్తూనే ఉంటుంది. ఇది జేజే ప్లాంట్ అండి. మన గాలిని ఫిల్టర్ చేసే తత్వం ఉంటుందట ఈ ఇండోర్ ప్లాంట్ ఇది. మనం బాగా ఎదిగినాక ఇలా ఒక కొమ్మ కట్ చేసి 40 రోజులు నీళ్ళల్లో కనుక పెట్టామంటే మధ్య మధ్యలో నీళ్లు మార్చుకుంటూ 40 రోజులు వచ్చిన తర్వాత ఏర్లు పోసుకొని ఉంటుంది. చక్కగా మళ్ళీ మట్టిలో పెట్టుకోవచ్చు. ఒక్క కొమ్మ నాకు ఇంత అయిందనమాట. ఆ జేజే ప్లాంట్ వీడియో నిన్ననే ఒకళ్ళ వీడియో చూశానండి. 150 నుంచి 1500 దాకా ఉంటుందంట చెట్టు నర్సరీలో.
వీడియో నచ్చినట్టయితే like, share, subscribe and thank you for watching.